Hi friends, welcome back to our channel. Hello friends, ఎలా ఉన్నారు అందరూ? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం దోస్తులు. ఇక మంచిగా అనిపించింది మాకైతే అసలు. అబ్బా గిట్లనే ఆదరిస్తున్నాడు దోస్తులు. మీ ఆదరణ మాకు ఉంటే మేము మంచిగా వీడియోలు చేస్తాము, ఇంకా మంచి మంచి కంటెంట్లు మేము ముందుకు తీసుకొస్తాము. ఇక ఇప్పటి వరకు అయితే ఎవరెవరైతే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారో thank you so much అండి. గిట్లనే మనం ఆదరిస్తుండండి దోస్తులు. ఈ రోజు కూడా వీడియో చాలా ఎంటర్టైన్మెంట్ ఉండబోతుంది, అస్సలు మిస్ కాకుర్రి. ఇక ఎవరైతే వీడియో చూడడం స్టార్ట్ చేసిరో ఎండ్ వరకు చూడరు దోస్తులు, మస్తు అంటే మస్తు ఉంటాయి, మామూలుగా ఉండదు కంటెంట్, బాగా ఎంటర్టైన్మెంట్ వస్తుంది, మంచిగా అనిపిస్తుంది, చాలా స్టోరీస్ వస్తున్నవి. ఇక ఇప్పటి వరకు ఇంతవరకు కూడా మనది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా చేసుకుని సపోర్ట్ చేయండిలా. గిట్లనే మీ సపోర్ట్ మాకు ఉంటే ఉంటే మంచి మంచి వీడియోలు మీకు చూపించడానికే మాకు చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది దోస్తులు. ఇక మనము వీడియోలకి వెళ్ళిపోదాం ముర్రి. ఉండురా అనిత, నీకు తొందర ఎక్కువ అయిపోయింది చాలా వీడియోలకి పోనీకే. ఉండు జరా, మన సబ్స్క్రైబర్లకు వ్యూవర్స్కి ఇక మంచిగా మన ఛానల్ గురించి కొంచెం చెప్పాలి కదా, చెప్పి పోదాం కానీ. అవ్వు దోస్తులు, ఇక మన ఛానల్ పేరు తెలుసు కదా మీకు, మన విలేజ్ ముచ్చట్లు. ఇక మన వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించింది కాదులా, ఓన్లీ కల్పితాలు మాత్రమే. ఈ రోజు వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం వన్ ట్వెల్వ్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. చూసినా ఇది ఏడిపోయిందో ఏమో కానీ ఎంతసేపు అవుతుంది దీన్ని జర్రసేపు బయటికి కొట్లాడి వదిలిందంటే అయిపోయే. ఇక దాని ఇష్టమే ఇష్టము, ఎప్పుడంటే అప్పుడు పోతుంది, ఎప్పుడంటే అప్పుడు వస్తుంది. దాంతో మాట్లాడితేనే అది అద్దుల్లో ఉంటుంది, లేకపోతే గిట్లనే తిరుగుతుంది. ఇక ఈడేమో నా కొడుకు ఎక్కడ పోయిండో ఏమో చూడు. ఇక దానికో మాట చెప్పే నాకో మాట చెప్పే, ఇంకా అది ఎక్కడంటే అక్కడ ఊరికే. ఇంక గిట్లనే ఉంటుంది దీని కథ. రాని ఇంటికి రాని బిడ్డ పని చెప్తా, ఏం పో నన్ను ఊరుకుంటున్నా కొద్దిగా ఎక్కువ చేస్తుంది, రానైతే రాని.
స్వాతి, స్వాతి,
ఇంకేడ స్వాతి తిరగనీకి పోయింది అది, ఈడొచ్చేమో పిలవబట్టే. ఉండు కడిగి పడేస్తా, ఈయన్ని ఫస్ట్ కడగాలి, తర్వాత దాన్ని చక్కగా పెడితే సరిగ్గా అవుతుంది. ఈడే చక్కగా లేనిది అదేడా వంగుతుంది నాకు. పిల్లని ఒక్క మాట అంటే ఊకోడు. ఇప్పుడు చూడు ఎట్లా పోయింది అది, పిలుస్తుంటే కూడా లేదు ఇంటికాడ.
స్వాతి, స్వాతి, ఏంది ఇంట్లో ఎవరు లేరా ఏంది? మా అమ్మ కూడా లేదా? వలుకుతలేదు. అమ్మా, ఓమా,
వస్తుండరా. ఏందిరా ఒకటే కేకలేబడుతుంది, ఏంటి చెప్పు.
ఏమైంది? ఇంకా కోపం తగ్గలేదా నీకు?
నీ పెళ్ళం చేసే చేష్టలకు కోపం తగ్గుతా ఇంకా. చూడు గప్పుడు లొల్లైనప్పుడు పోయిందంటే ఇంటికి రానే రాలేదు, ఏడిపోయింది అనుకోవాలి కదా అది. ఇంటి తాను ఉండేది తెలియదు, పిల్లలు వచ్చే టైం అయ్యిందో దిక్కు. ఇక ట్యూషన్ పోయ్యిర్రు, ఇంటికి వస్తారు, ఏం తింటారు ఏం చేస్తారు, ఇన్ని బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టి ఇంత కూర చేస్తే ఇన్ని రొట్టెలు కొట్టేస్తే పిల్లలు వచ్చి తింటారు కదా, ఉడుకుడుకు తిని అంటారు కదా. పొద్దున పూట పోతుంది ఇంట్లో తిరగనీకే, దానికి బలజతగాల అయ్యిర్రు. పోతాగు రెండు మూడు రోజులు అయినాక మెల్ల బయటికి వెళ్ళి ఒక్కొక్క దాన్ని దుమ్ము దులిపొస్తా, దీని జతగాలు ఎవరెవరు ఉన్నారో చూస్తా. అంతగానము తిరగనీకే పోతుంది. అమల పనులు అయితే ఆగు, నేను కూడా పోతా మెల్ల పోయి. అమ్మ వాళ్ళ అత్త వస్తుంది మొత్తుకుంటుంది అని భయం ఉండదు దాంట్లో కూడా. ఏందో అత్త మన మీద వదులుతున్నట్టుంది బాగా.
ఏమే నువ్వు బయటికేం చూస్తున్నావు, ఇంట్లో లేవా?
లేనండి, ఇగో ఇంట్లో ఉంటే మీ అమ్మ ఒక్క తీరు నాతోటి లొల్లి పెట్టుకుంటుంది. ఇక ఇంట్లో ఉండి నేను ఏం చేసేది? ఇక పిల్లల ఇక చాలా టైం పడుతుంది వచ్చేసరికి. ఈ ముఖం చూసుకుంటా కూర్చుంటే ఎట్లైనా కయ్యం దేనికైనా చూస్తుంది. అందుకని అట్లా పోయేతామని వచ్చి పోయి ఇప్పుడు వస్తున్నా.
అరే గాయిళ్ళు గీళ్ళు తిరిగితే ఏమొస్తుంది? ఇంట్లో టీ పెట్టుకొని చూసుకోకనంట అక్కడిక్కడ తిరుగుతావు నువ్వు, ఇంటి తా ఉండలేవా అని నువ్వు?
ఊకోయ మస్తు చెప్పినావు కానీ ఒక్క టీవీ తీసుకురా మొగడా అంటే తీసుకొచ్చినావు. తీసుకొచ్చి ఏం చేసినావు? మీ అమ్మ రూమ్లో పెట్టినావు. ఇక టీవీ పోయి పెట్టుకొని చూస్తే మీ అమ్మ ఊరుకుంటుందా? ఎగిరి ఎగిరి ముచ్చట పెడుతుంది నాతోటి. ఏందేటి అమ్మటంలో అయింది బంద్ చేయవా ఇక అని అనబట్టే. ఏదైనా సినిమా చూస్తుంటే సినిమా చూడనియదు, ఏమైనా సీరియల్ చూస్తే చూడనియదు. టీ బంద్ చేయిపో ఇంకా పని చేసుకోపో అని ఎలగొడుతుంది. నేను పని చేసుకుంటే కొద్దిగా సౌండ్ పెట్టుకొని పని చేస్తామన్నా కానీ వినదు. గట్ల ఇంట్లో పెట్టి టీవీ చూడవా అని అంటావు. ఎప్పుడు మీ అమ్మతో లొల్లి పెట్టుకుంటా కూర్చున్నా ఏంది ఇంట్లో? ఏమే మాటలు ఎంతకొస్తా అంత మాట్లాడుతున్నావు? నువ్వు టీవీ పెట్టుకొని చూస్తుంటే నేను ఎప్పుడన్నానే? ఎప్పుడు నేను కూడా ఇంట్లోనే ఉంటున్నా, పొలం కాడికి పోను, కూర్చొని మంచిగానే చూస్తావు. పొద్దు ఇంకలు వచ్చి మళ్ళీ అయిపోయామో గట్ల మాట్లాడబడుతుంది. ఏ అమ్మ టీవీ పాడగాను, టీవీ తీసుకొని మీ ఇంట్లో పెట్టుకోపోరు మీ రూమ్లో, నాకేమొద్దు కానీ.
సరేగా నేను ఇంట్లో ఉండకుండా ఏడుకోయినవే, పొద్దున్నే లొల్లి పెట్టుకురిద్దరు. మళ్ళీ నువ్వు గిట్ల తిరగనిక పోతే మళ్ళీ మా అమ్మ కోపం వచ్చి అదో మాట ఇదో మాట అంటే మళ్ళీ నువ్వు రోషానికి పోయి మళ్ళీ కొట్లాడడానికేనా చెప్పు? ఇంట్లో ఊకే ఉండకనంట కాళ్ళు నిలుస్తలేదా అరే నీకు?
గట్ల అడుగు బిడ్డ, గట్టిగా అడుగు దాన్ని. ఇక చూడత్తమ్మ, నేను నీ జోలికి వస్తలేను, నీ పేరుకి వస్తలేను, నువ్వు నా దగ్గరికి రాకు. పొద్దున్నే ఇష్టం వచ్చినట్టు మాట్లాడినావు, నాకు దానికే గాలి, నేను గట్ల పోయినా ఏం చేయాలి? ఇంట్లో ఉంటేనేమో నీతోటే పోరైతుంది నాకు. వాయబ్బా అత్తలు మస్తు అందరికున్నారు కానీ నీలాంటి అత్త అయితే ఎవ్వరికి లేకుండా వచ్చు నాకు తప్ప. చూసిన వారా వాయమ్మో వాయమ్మో ఎన్ని మాటలు ఎత్తి పోస్తుంది నా మీద. దీనికి ఏమొస్తుందో ఏమో, అన్ని పనులు చేసి పెడతా. అందరి ఇళ్ళల్లా కోడళ్ళు అత్తని కూర్చోబెట్టి పని చేస్తారు. దీనికి ఏమైనా నన్ను అట్లా కూర్చోబెట్టి పని చేయమంటున్నానా? అన్ని పనులు నేను కూడా చేసుకొస్తున్నా. కాడో పని గీడో పని మీద మీద పనులు అందుకొని ఇంత చేసుడికే ఈమె ఇన్ని గానం అనబట్టే మరి పొయ్యి పని చూసుకొని పనికోవాలి, అన్నీ నేను చేసి పెడతా. ఇక ఉందు పాటు ఇంట్లో ఒక్కదాని పొద్దంతా మంచిగా వండుకొని బొల్లాడుతూ టీ పెట్టుకొని నీ ఇష్టం వచ్చింది చేసుకుందు. రేపు నుంచి పనికి పోతా. ఎట్లయినా నేను ఇంట్లో ఉంటే నీ కళ్ళు ఓర్వవు కదా అత్తమ్మ, ఇక నేను ఎందుకుంటది, నువ్వే వండుకుందు మంచిగా, నువ్వే ఆడుకుందువు, ఏమైనా చేసుకుందువు.
అసలు నీకు నోరు నొస్తలేదా అని చెప్పు. ఏంది ఆ మాటలు గంతగానో మాట్లాడబడితే మా అమ్మని? నా ముంగటనే గిన్ని మాటలు అంటున్నావు అంటే నేను లేకపోతే ఇంకెన్ని మాటలు అంటావే మా అమ్మని నువ్వు?
అవ్వు మరి ఇక మీ ఇద్దరి మీద ఆరు పోసుకునికనే సరిపోతుంది నాకు టైం అంతా. నేను కష్టం చేయండి, నాకు బుక్కలు బువ్వేస్తున్నారా మీరు? మీ అమ్మ ఒక్క రోజు నేను గిట్ల ఖాళీ కనిపిస్తే గింత లొల్లి పెట్టుకుంది. మరి రోజు నేను గిట్ల ఇంటికాడ ఉంటే గిట్లాంటి లొల్లిలు ఇంకెన్ని అవుతుండే. ఎలా ఒక్క రోజు లొల్లి చూసే నువ్వు గిట్లా మాట్లాడుతున్నావు అంటే నేను రోజు పనుకోవాలి, ఒక్క రోజు కూడా నా పానం అలసిపోతే నేను ఇంట్లో ఉండొద్దా ఏంది?
దశ నీ అమ్మ పని అంటావు, ఇదంటావు, అదంటావు, నీ పని వద్దేమొద్దు, నువ్వు ఇంట్లో ఉండే నువ్వు సప్పుడు కాకుండా.
అందుకే అంటారా దీని విసరం తగ్గాలంటే ఏరు వాడరా అంటే నా మాట వినవు నువ్వు. చూడు దాని నోరు లేస్తూనే ఉంది ఇంకా పైకి కానీ తగ్గుతుంది అదేమన్నా?
నువ్వు చెయ్యి పెట్టి చూపించకత్తమ్మా, నాకు అస్సలు మంచిగా అనిపిస్తలేదు. నేనేం చేస్తున్నా అనేసి చెయ్యి పెట్టి చూపించుకుంటా నీ కొడుకు చెప్తున్నావు. నువ్వు చెయ్యి దించి మాట్లాడత్తమ్మా, నేనేమైనా తప్పు చేస్తున్నానా అంటే నేను ఇంట్లో అన్ని పనులు చేయంగా కూడా నీకు ఎప్పుడు నా మీద ఏడుపుతూ ఏడుస్తూ ఉంటే నేను చూసుకుంటుండాలా? నేను ఏదో ఒక మాట ఎదురు అనొద్దా నిన్ను?
అవే స్వాతి, ఎన్నడూ అనుకోలేదే నీకు గిన్నిగాన మాటలు వస్తాయని. మెల్లగా గిప్పుడు బయట పడుతున్నావు. వాయమ్మ, ఏంది నోరా, ఏంది అది? నోరు మూస్తావా ముయ్యవా ఇక నువ్వు?
మూపీరా దాన్ని నోరు మూపీ ఫస్ట్. ఫస్ట్ మీ అమ్మ నోరు మూపి, తర్వాత నా నోరు మూపితూ. కానీ ఇప్పటిదాకా లేకపోతే ప్రశాంతంగా వన్నట్టుంది, ఇక రాగానే లొల్లి పెట్టుకుంది. ఇక నీ నిన్ను నా మీదకి ఉసగొల్పింది, మంచిగా ముచ్చట చూస్తుంది కొట్లాడుతుంటే.
అషే ఏమైనా వండి పెట్టేది ఉందా లేదే? పిల్లలు వచ్చే టైంకి గిట్లనే లొల్లి పెట్టుకుంటే ఏమంటారే పిల్లలు? మీ ఇద్దరిని చూసి మీ ఇద్దరికి విలువియ్యరే నువ్వు చేసే పనికి.
ఏమండి నీకేం కావాలో చెప్పు, వండి పెడతాను. ఇంకో నేను అత్తమ్మతోటి నేను మాట్లాడినాను, చాలా కోపం మీద ఉన్నాను, నాకు అవసరం లేదు, ఆమె చాలా మాట్లాడుతుంది, నేను ఇక నా అంతలో నేను ఉంటాను, ఆమె అంతలో ఆమె ఉండమని ఉండ్రి. నువ్వు పోతే నా అంతలో నన్ను ఉండమని నీకే? నిన్నగాక మొన్న వచ్చిన కోడలానివి ఏంది నీకు తలపవరు గంతగానము? గిన్నేళ్ళు నేను నా అత్త మీద సంసారం చేసిన ఒక్క మాట ఎదురు మాట్లాడలేదు, నువ్వేందే ఇప్పుడే ఇన్ని మాటలు ఎత్తి వస్తున్నావు? రేపు రేపు నాకు చేత కాకుంటే చేసే పిల్లవేనా నువ్వు? చేసినాను చేయలేదనే పేరు చెప్పేదాని నువ్వు. నేను కాదే నువ్వు అలాంటి చేసేటిది. అత్తన అయ్యుండి ఇన్ని పనులు చేస్తున్నా అనేసి ఏ రోజన్నా అనిపించినాదే నీ మొహానికి నేను నన్ను చూసి? నువ్వు కాంగా చేస్తున్నావు అత్తవు, ఇంకెవ్వరు చేస్తలేరు కూరళ్ళకు పనులు. చూసినవారా నీ పిల్లానికి ఎంత బలుపు ఉంది? ఇంతగానం చేయంగా కూడా నువ్వు కాంగా చేస్తున్నావు, దునియాలో ఎవ్వరు చేస్తలేరా అత్తలు అన్నట్టు చెప్తుంది. ఇక
వాయమ్మో, వీళ్ళిద్దరి మధ్యలో ఉంటే నా నెత్తి తింటట్టుర్రు. నేను మెల్లగా ఈ నుంచి వెళ్తా, రాత్రికి వస్తా ఇక. ఈ అంతా దిమాగ్ ఖరాబ్ నాకొద్దు.
రాని మీ అయ్య వచ్చినాక మిమ్మల్ని ఎట్లయినా ఏరు వడబెడతా, ఇక అట్లయితేనే చక్కగా అవుతుంది. నీ పిల్ల మిశ్రం తగ్గుతలేదు, చాలా మాటకు మాట ఎక్కువ అవుతుంది. ఇక చెప్తా పట్టు మీ పని. వయమ్మ వయమ్మ పొద్దు నుంచి లొల్లి అయ్యిందంటే ప్రశాంతంగా ఉండనిస్తలేదు. బయటికి పోయినా ఏమి టెన్షన్ అవుతుంది, ఇంటికి వచ్చినా ఏమి టెన్షన్ అవుతుంది. బయటికి పోతేనేమో ఏమంటుందో దబ్బున పోకపోతే అని అదో బాధ, ఇంటికి వచ్చినాక ఏం లొల్లి పెట్టుకుంటుందో అనేసి ఇంకో బాధ. ఎట్లా పోయినా నీతోటి నాకు టార్చరే ఉంటుంది కానీ ఏం ప్రశాంతతనే కరువైపోయింది. గింట్లనా ఇక లాభం లేదురా, మీరు ఎట్లా ఏరు పడరు, మీ అయ్య వచ్చినాక చెప్తా నేను. ఎట్లా అయినా సరే మీరు ఆడ పాతింటి కాడ పోయి ఉండరు.
ఏ ఊకోవే అమ్మా, నువ్వు కోపంలో ఏమేమో మాట్లాడతావు, నీకేం అర్థం కాదు. జరసేపు లోపలికి రాదే నువ్వు.
నన్ను మాట ఏంద్రా నువ్వు నీ పిల్లని చెప్పుకోక?
ఏ నువ్వన్నా ఊవే, నీకు దండం పెడతా పో.
లేదు ఏమో అత్తమ్మ లెసలెస మాట్లాడబట్టే మామ వస్తే ఏం చేస్తుందంట, ఏరు అమ్మంట. అది చెప్తా పాటు మామ కూడా అత్తమ్మకు మేముంటే మంచిగా అనిపిస్తలేదంట మామ, మమ్మల్ని ఏరువడం అంటుందని నేను కూడా చెప్తా. హలో చెప్పే, ఏంటి ఫోన్ చేసినా?
ఏందమ్మా ఫోన్ చేసినావు చెప్పు, ఏందో చెప్పవు? ఏమైంది బిడ్డ గంట కోపం మీద నువ్వు? ఏం లేదే, నేను జరన్నాక ఫోన్ చేస్తా కానీ నువ్వు ఫోన్ పెట్టు. ఇక్కడ ఇయ్యే మీ అమ్మ నాకడి మాట్లాడతా. ఏంది నువ్వు మాట్లాడే మా అమ్మతోటి? నేను మాట్లాడతా తర్వాత కానీ ఇక పెట్టే అమ్మ. నువ్వు నువ్వేమైనా చేయాలనుకుంటే మా అమ్మకు ఫోన్ చేసి మాట్లాడు, నేను ఇయ్య నా ఫోను. నేను షిప్ పట్టుక ముఖం వల్ల ఇక ఏమనాలరా నీ పెళ్ళాన్ని చెప్పు. ఫోన్ మాట్లాడతా ఇక్కడ ఇయ్యే అని చెప్తే ఇయ్యనే ఇయ్య చూడు. ఎందుకు రా దానికి అంతగానో బల్పు? దాని బల్పు ఎట్లా తీయాలో నాకు బాగా తెలుసు బిడ్డ. నీ పని ఎట్లా చేయాలో అట్లా చేస్తా నేను. మంచిగా నోరు కట్టుకుంటున్నా, ఏమనొద్దు కూడలామెను అని. ఇక చెప్తే తినకపోతే ఆమెకు నా సంగతి తెలుస్తలేదు. ఇక ఎట్లా చేయాలో అట్లా చేస్తా. ఓ సత్తమ్మ, ఇగో నీ బిడ్డకు చాలా మస్తు అయ్యింది, మీ ఇంటి తొలకపోవచ్చి. ఏమైంది బిడ్డ? మీ అత్త మేమంటది పక్క నుంచి ఏమైనా లొల్లి పెట్టుకురా ఏంది అత్త కోడళ్ళు? గవన్నీ అయితేనే ఉంటాయి, నువ్వు ఫోన్ పెట్టరాదే, నీకెందుకే గవన్నీ అనుకుంటా నువ్వు? ఏందే ఫోన్ ఏమంటే ఎక్కడ పెట్టేస్తివి ఫోను? ఏందత్తమ్మ నువ్వు మా అమ్మతోటి ఏం మాట్లాడతావు చెప్పు? ఈడైనవన్నీ చెప్పి ఇప్పుడు నాకు మనశ్శాంతి లేదు, ఇప్పుడు ఆమె చెప్పి ఆమెకు మనశ్శాంతి కరువు చేద్దాం అనుకుంటున్నావా ఏంది నువ్వు? నేను పడుతున్న కష్టాలు సరిపోవా? ఇక మా అమ్మకు గుర్తు చేయాలా నేను ఎన్ని కష్టాలు పడుతున్నానో నువ్వు? అవ్వు మరి పిల్ల లగ్గం చేసుకొని వచ్చిందంటే లస్స కష్ట కష్టపడుతుంది, మరి ఏమంత కష్టం ఎవరు పడతలేరో ఏమో. ఈమె దాంగా చేస్తుంది కూడా ఆమె నాకు పని అంతగానము. అవ్వు అత్తగా నువ్వు దాంగా చేస్తున్నావు నాకు కూడా పని. ఊకో అమ్మ ఊకో, ఎప్పుడేదో ఒకటి అంటూనే ఉంటావు, ఇంకా ఎప్పటిలాగానేమో మళ్ళీ కొడుకు ముంగట నన్నేమంటావు. ఎక్కించి చెప్పనికే.
ఏ నోరు మూస్తావా లేదా? లేదంటే రెండు దర్శనా.
ఎప్పుడు మీరు నా నోరేమో పేర్రే, నేనేమన్నా కానీ ఊకరే ఊకరు. మీ అమ్మ ఎన్నెన్ని మాటలు అంటుంది అనుకుంటే అసలు ఒక్క మాట అంటున్నావా మీ అమ్మని? అన్నది ఎంత అంటున్నావు, మీ అమ్మని చెప్పుకో.
అషే నేను కొడతా అన్ననే కొట్టను కూడా కొట్టలేదు, గప్పుడే ఏడవ పడుతుంది ఏందే నువ్వు?
ఒకలా మరి మరి ఏడిసిగా బదలాని చేస్తుందిరా అది, మస్తు ఒగలు నేర్చింది అది, కొట్టక ముందే కొట్టింది అన్నట్టు మొత్తుకొని ఏడ్చే రకం నీ పిల్లం. తెలుస్తుంది ఎవరు ఒకరు పడతారో ఎవరేం చేస్తారో, కొడుకు రాగానే ఎవరేమి అనుకుంటారో అన్నీ తెలుసు. ఎట్లా కోడలు తిట్టిపియాలా అని సూచనలు కూడా తెలుసు నాకు. నాదే నా ఒగలు, ఎవరు లేవా ఇంట్లో? నాకు అన్నీ తెలుసు తీయమ్మా, నువ్వు వస్తే చెప్తున్నావు నీ కొడుకు ముంగట. అగ్గ చూసిన వారా, అది అనకనే అంటుంది, నన్నే అంటుంది. అంటే నేను ఒగలు పడుతున్నాను, ఈ తిరిగి వచ్చేదేమో మంచిగుంది, నేను మాత్రం ఒగలు పడుతున్నాను. చూసినా దాని బట్ట మాటలు?
ఏయ్ నువ్వు పైకోవే పైకో.
నేనైతే కొత్త మీ అమ్మని బొమ్మను.
అరే ఏందే స్వాతి, ఒక్క మాట చెప్పింది సకా ఇంటలేవు, ఇక లొల్లి ఆపవానే, ఇంకా మొత్తుకుంటూనే ఉంటావా గిట్లనే పో. రాత్రంతా మొత్తుకునేటట్టే ఉన్నావు, ఏడ్చేటట్టే ఉన్నావు. నేను ఇప్పుడు ఏమన్నానే నీకు మరి గింత బాధ అవుతుంది? ఇంట్లోకోవే అంటే లొల్లి ఆపుదాం అంటే నేను నువ్వు మీ అమ్మను అమ్మని అనబడితివి. నీకు చిన్న పెద్ద కూడా తేడా లేకుండా పోతుందానే?
ఈయనకు కూడా వాళ్ళ అమ్మనంటే రోషము పొడుసుకొత్తా ఉంది. ఇక నన్నే పంపిస్తున్నాడు చూడు. తల్లిని ఒక్క మాట నన్నాడు, ఎన్ని మాటలు అన్నది వాళ్ళ అమ్మ ఆయన ముంగట్నే చూసుకుంటా. అయినా సరే నన్నే అంటున్నాడు కానీ తల్లిని ఒక్క మాట అంటలేడు. నేను రెండు మూడు రోజులు మా ఇంటికి పోతా, ఇవన్నీ బాధలు నేను పడలేను, అందరూ నన్నే తిట్టబట్టిరి.
ఓ అమ్మ నువ్వు కూడా నోరు మూయజరా. ఒకరంటే ఒకరు గట్ల పడతారేంది మాటలు, లొల్లి లొల్లి చేసుకుంటారు ఇద్దరు. ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు, అత్త కోడళ్ళు ఎప్పుడు కొట్లాడుతూనే ఉంటారు, గిలకేం పని లేదా అని అనుకుంటారే తల్లి.
ఇవే నేను ఇంట్లుంటే ఓడుస్తలేదని చెప్పేసి పోయినా, రేపటి నుంచి పనికన వీకేసుకుని పోదామని అడిగొచ్చుకుందాము పని ఉందో లేదో అని చెప్పి పోతే ఇక పోయినాక నన్ను మాత్రం పని గురించి అడిగి ఇంటికి వస్తారు. ఇక అదోటి ఇదోటి మాట్లాడుకుంటా నిలబడ్డా జరసేపు. అప్పటికి అనుకుంటూనే ఉన్నా, ఇంత దానికి ఇంత పెద్ద రాతంత చేసింది. పొద్దున అట్లా లొల్లి లొల్లి పెట్టుకుంది, ఇప్పుడు కూడా అట్లా లొల్లి పెట్టుకుంటుంది నాతోటి.
అరే పోవే నువ్వు పైకో. ఇది చేసేది అట్లనే ఉంటుంది, మా అమ్మ అనేది అట్లనే ఉంటుంది, మా అమ్మ చేసేది అట్లనే ఉంటుంది, ఇది అనేది అట్లనే ఉంటుంది. ఈ అమ్మ ఇద్దరు ఎవరికి చెప్పినా బాధనే, మా అమ్మ చెప్పినా బాధనే, దీనికి చెప్పినా బాధనే, నోరు మూసుకొని ఉండవలసి వస్తుంది నాకు. ఓయమ్మ ఇంత అన్నమన్న పెట్టుకరా పోయి తింటా.
పెట్టుకోస్తా కానీ నీ పెళ్ళాన్ని దారిలో పెట్టుకో, అది లేదంటే మొండిగా తయారైతే మాటినా చూడరా. నేనైతే మీ అయ్యకి చెప్పి మిమ్మల్ని ఏరు పడేస్తా. అది మస్తు మాటలు అంటుంది, ఇష్టం వచ్చినట్టు నేను ఊకొని పడి ఉండాలంటే కాదు నాతోటి. మీ అయ్య అయితే రాని వచ్చినాక చెప్తా నేను ఈ విషయం.
ఇగోవమ్మ పొద్దున్నే చెప్పిన ఊకే ఏరువాడు ఏరువాడు అని మాట్లాడుతున్నావు, నీ ఇష్టమే ఏమన్నా చెయ్యి, ఇక ఈ కొడుకు మీద ప్రేమ లేనట్టుంది నీకు, అందుకనేసి పో బయటికని ఇలా కొడుతున్నావు. ఏమైందే తన తల్లి కొడుకు ఏదో ముచ్చట పెట్టిర్రు కూర్చొని, నేను కూర్చోకుండా గట్ల నిలబడి ముఖమేంది అట్లా పెట్టినావు? వచ్చినావా నాయన? ఇక చూడే ఇది ఇట్లా చేస్తుంది నా పెళ్ళము మా అమ్మ ఇద్దరు కొట్లాడిర్రు, కొట్లాడుకొని ఎప్పుడు మధ్యలో ఇంట్లోకించెలా కొడతానే అంటది అమ్మ. ఏ చెప్పేనాయన ఏంది గిట్లా అంటది అమ్మ ఊకే పసార్లు అంటే దానికైనా కోపం రాదానే. ఏడు ఏడు బరు అని పొద్దున్నుంచి అదే మాట మాట్లాడుతుంది. దాన్నే తిడుతున్నా నేను ఏదైనా ఉంటే, అయినా కానీ అమ్మ అర్థం చేసుకుంటలేదు. ఆల్రెడీ పోతారు తిన్నా ఉంటారు కానీ ఓ బుక్కెడు పువ్వు తీసుకురా పో తిని పోతా. ఏ అమ్మ వాన వస్తలేదు, బోర్ ఖరాబ్ అయ్యింది, ఈసారి సేన్ ఏం చేస్తుందో ఏమో, నా పిక నాకుంది, మీరు ఇద్దరేమో ఇంట్లో ఉండి లొల్లిలు పెట్టుకోబడుతుంది.
ఉండయ్యా పొద్దున తినకుండా పోయినావు నువ్వు, పెట్టుకొస్తా పిల్లగానికి నీకు. అబ్బా ఇది నా ఫేవరెట్ సీరియల్, ఎన్ని రోజులు చూస్తున్నాను. అమ్మ సుజాత ఎప్పుడు వచ్చినావమ్మా? బాగున్నావా అమ్మా? ఈరోజు సాయంత్రం వచ్చినామే, గింత లేట్ అయింది ఇంటికి వచ్చేసి. నాయనేది? ఎన్ని రోజులు అవుతుంది బంగారు తల్లి నిన్ను చూడక, టైం లేక రాలేదు బిడ్డ. ఏమనుకుంటున్నావో ఏమో అనుకుంటానే ఉన్నా నా బంగారు తల్లి, ఎన్ని రోజులు ఏమో చూడక చూడు.
ఓ అమ్మ, నేను నీతో మాట్లాడనే మాట్లాడను. నువ్వు అసలు ఒక్కసారి కూడా నన్ను చూడనీకి రాలేదు మా ఇంటికి. నాకు ఎంత బాధ అనిపిస్తుంది. మా అమ్మ ఎప్పుడు రాదు, మా నాన్న ఎప్పుడు రాడు. నాన్నమ్మ ఒక్కతే వస్తుంది. నాన్నమ్మకి ఒక్కదానికేనా నా మీద ప్రేమ ఉన్నది, నీకు లేదా అమ్మ? మా నాన్నకి లేదా? గట్ల అనుకోకు బిడ్డ, మాకు పనులుండి తీరక రాలేదు బిడ్డ. గట్ల అనుకుంటే ఎట్లా చెప్పు? ఇంకా ఎప్పుడు రాకుండానే ఉంటానా? ఇప్పుడే చూస్తామా చెప్పు? ఇక వస్తూనే ఉంటాను తీ బిడ్డ. ఇక ఇక అట్లా అనుకుంటే కాదు కదా, మళ్ళీ మీ అయ్యి ఒక్కడవుతాడు సేమ్ కాడ చాలా ఇబ్బంది అవుతుంది గట్ల అని చెప్పేసి ఇక రాలేకపోయినా కానీ ఎప్పుడో ఒకసారి అయితే రానా. పోయేటప్పుడు నేనే తోలిస్తాను, ఇంటికి వచ్చి తోలిస్తా బిడ్డ నిన్ను, సరేనా? బాధపడకు. ఊకే మా అత్తమ్మ మీ అమ్మ మీ అయ్య ఎప్పుడు రారు అని అంటది. ఎప్పుడు మీ నాయనమ్మని ఒక్కదానే పంపిస్తారు, వాళ్ళు ఎందుకు రారు? మాకు అందరికీ పనులు లేవా, మేము అందరితానికి పోతలేమా వస్తలేమా, మీ వాళ్ళు ఎందుకు రారు అనేసి అంటది. గట్ల అంటే నాకు ఎంత బాధ అనిపిస్తుంది. మా అమ్మళ్ళు నిజంగానే ఎందుకు రారో ఏమో నా దగ్గరికి, నన్ను చూడబుద్ధి కాదేమో వీళ్ళకి, ఎప్పుడు నా మీద అసలు ప్రేమ లేనట్టుంది అని నాకు మస్తు బాధ అనిపిస్తుంది. అమ్మ మీరు ఇట్లా ఉండొద్దు, ఏదో ఒక రోజు టైం చూసుకొని రావాలి. ఓయమ్మో తల్లి పిల్ల ప్రేమ చూడు, తల్లి మీద అలిగినట్టుంది నా మనవరాలు ఇంటికి రాగానే తల్లి దగ్గరికి పోయి. ఇంకో ఈసారి అయితే వచ్చినా కానీ ఇంకెప్పుడైతే నేను రానమ్మా, నువ్వు వచ్చి తోలుకపోతేనే వస్తాను. నువ్వు నానమ్మ నన్ను ఇద్దరు కలిసి రండి, కానీ నేను నానమ్మని ఒక్కదానే పంపిస్తాను. నానమ్మకి ఒక్కదానికి నా మీద ప్రేమ ఉందని అనిపిస్తుంది నాకు, మీకు ఎవ్వరికి నేను అంటే ఇష్టం లేదనిపిస్తుంది నాకు. తప్పు బిడ్డ, నువ్వు తమ్ముడు చెల్లెలు నాకు మీ ముగ్గురు ఒకటేలాగా మంచిగా ప్రేమగానే చూసిన. ఎప్పుడైనా సరే మిమ్మల్ని ఒకరినొకలాగా ఎప్పుడు చూడ నేను. తల్లిని కదా బిడ్డ, అట్లా అనొద్దు. కొన్ని పనుల కారణంగా రాలేదు బిడ్డ, అట్లా ఇప్పటి నుంచి ఏం కాదు, నీకోసం నేను వస్తాను ఇంటికి. బాగానే ఉంది తల్లి వేళ మంచి ముచ్చట. కానీ సుజాత ఏడవకమ్మా, ఎందుకంత బాధపడుతున్నావు? మంచిది కాదు, మంచి సంతోషంగా ఉండాలి ఈ టైంలో నువ్వు గట్లుంటే ఎట్లా చెప్పు? అవునా బిడ్డ, నువ్వేమైనా విశేషమా? అబ్బో విశేషమే, నీ బిడ్డ ఫోన్ చేసి కూడా చెప్పలేదా? సుజాత చెప్పలే మీ అమ్మకు? లేదు నానమ్మ, ఇగో అమ్మ వస్తలేదు కదా నా దగ్గరికి, ఎందుకు లేదు చెప్పడం, ఇక నా మీద ప్రేమతో వచ్చిన రోజే చెప్పుదాం కానీ అనేసి ఊరుకున్నా. ఏం లేదే సవిత, నువ్వు అమ్మమ్మ కాబోతున్నావు. ఓయమ్మో ఎంత మంచి సంతోషమైన వార్త చెప్పింది నా బిడ్డే, నన్ను అమ్మమ్మ చేస్తుందా అయితే. ఓయమ్మో ఎంత నీకు అన్ని చేసి పెడతా బిడ్డ నేను. ఇగో పొయ్యలో రేపు ఏం పోనీ, నువ్వు వచ్చినావు కదా నీకోసం అన్నీ, నీకు బొబ్బట్లు అంటే చాలా ఇష్టం కదా, అవి చేస్తాను, మురుకులు చేస్తాను, కజ్జికాయలు చేస్తాను, అన్నీ చేసి పెడతా. ఎన్నో నెల బిడ్డ? మూడు నెలలమ్మా. మూడు నెలల వరకు ఒక్క మాట కూడా చెప్పలేదు బిడ్డ. ఈ అమ్మని మర్చిపోయినావా? అమ్మ మీద కోపంతో చెప్పు, చెప్పాలి కదా బిడ్డ. గిట్లాంటి వార్త కన్నులకి చెప్పుకుంటారు, నువ్వేమో గిన్ని రోజులు దాచిపెట్టినావు. అయినా సరే మస్తు సంతోషంగా ఉంది బిడ్డ ఈ వార్త చెప్పినందుకు. ఊరికే ఆలోచిస్తున్నా పిల్లకు పెళ్ళాయి సంవత్సరం ఆయే, ఇంకా ఏ ముచ్చట రాకపాయే అని ఆలోచిస్తుంటా. పని చేసుకుంటా కూడా నీ ధ్యాసనే ఉంటుంది కానీ ఇంకా ఫోన్లో ఇంటికానే పెట్టి పోతాము, ఇంకా చేనుకాడ ఏం మాట్లాడతాము ఇంటి విషయాలు అని చెప్పి మాట్లాడను. కూలోళ్ళు ఆలీలు వస్తుంటారు కదా అని చెప్పి ఇంటికి వచ్చినాక ఏదో అంటే అలసిపోయి వస్తాము అట్లనే అంటున్నా బిడ్డ. ఎంత మంచి వార్త చెప్పినవే తల్లి, నా బంగారు తల్లి, నా బుజ్జి తల్లి. ఏం సవిత నీ బిడ్డ మరి చిన్నపిల్లలాగా గట్లగా నువ్వు ముద్దు చేస్తున్నావు?
అవ్వత్తా మరి మా పిల్లలు ఎవరైనా సరే తల్లికి చిన్నపిల్లలే, ఎంత పెద్దలైనా సరే చిన్నపిల్లలే అనిపిస్తారు. నీ కొడుకు నువ్వు చిన్నపిల్లగాడిలాగా చూడవా, నువ్వు చిన్నపిల్లగాడే అంటావు. ఇంత ఏజ్ వచ్చినా కానీ నా కొడుకుకి ఏం తెలియదమ్మా అంటావు, ఒక మాట అననీయవు. నీ కొడుకు అంత చిన్నపిల్ల అయినప్పుడు నా పిల్లలు నాకు చిన్నపిల్లలు గారు. <laughs> బాగానే పాయింట్ పట్టింది కోడలావే. <laughs> సరే సరే పాటు ఏమైనా తిననీకే వండుతావా ఇక పిల్లకి? నేను పాలు ఇచ్చిన అంతే తాగింది, పాలు బ్రెడ్ తిన్నది. బిడ్డ నీకు ఏదైనా తినాలనిపిస్తే చెప్పు బిడ్డ, జీ పెట్టుకొని అట్లనే ఉండకు. ఏది తినాలనిపించినా సరే చెప్తే అవన్నీ తెప్పించుకొని తినాలి చూడు. నువ్వు అల్లునితోటైనా సరే ఈడైనా సరే నువ్వు అన్నీ చెప్పు, సరేనమ్మా? అబ్బో మా నాయనేడే ఇంకా కనిపిస్తలేడు, రాలే ఇంటి దిక్కు? లేదు బిడ్డ, ఇక కూలర్లకు పైసలు ఇంత ఇక తాగుడు గిట్లా ఓపియాలి కదా, ఓపియది కానీ పోయిండు. ఇక వాళ్ళకు కళ్ళ గిట్లా చెప్పేసి వస్తాడేమో, ఇక కళ్ళు గిట్లా ఓపిచ్చేస్తాడేమో, వాళ్ళకి కూలి పైసలు ఇచ్చేసి వస్తానన్నాడు. ఇక అందుకే టైం పడుతుందేమో అని చెప్పేసి ఇంకా నేను వచ్చేసిన. సబిత, ఓ సబిత, ఎవరో వచ్చినట్టు రమ్మా, నడుగురి వాళ్ళ కోదము. మా బిడ్డ అటు ఇట్లా తిరుగుతుండు, కూర్చొని ఉండక ఎక్కువ పట్టేసినట్టు అమ్మా, తిరుగుతుండాలి జరసేపు అటు ఇట్లా తిరిగి కూర్చో. అయ్యో ఆ ముసల్దే గదే గబ్బుగా మా మగంతో కొట్లాడతా లేకుండే అదే ముసలి వచ్చింది, వాళ్ళకడే నీకు వచ్చినట్టుంది పారి. ఏం సుజాత శాండోళ్ళకి వచ్చినావు, అమ్మగారు ఇల్లు బాగా గుర్తొచ్చింది, ఏమైనా విశేషం గిట్లా తీసుకొచ్చినావా ఏంది? <laughs> బాగానే గుర్తుపట్టినవే. మరి ఏమనుకున్నావే నన్ను అంటే? ఎన్నో నెలల మనవరాలా? మూడు నెలలు అవ్వా. రా అవ్వ కూసుంది. ఏం కూసుంది రయ్యా, అప్పుడు పొదివింకలు వస్తేవి, ఇక నేను కొట్లాటలా వాడి మర్చిపోయినా మళ్ళీ వస్తాం అనేసి ఇక మొత్తం తీయ అనేసి అనుకుంటే ఇంకా మళ్ళీ పని మీద ఉంటే ఇక చూసుకుంటున్నా కూర్చుంటా పలకరి చేద్దాం పిల్లని అని చెప్పేసి వచ్చిన. వంట ఇట్లా చేసేది ఉంది, చేసినాక రేపు వస్తా కానీ తీ పొద్దున ఎట్లా. ఏం సవిత అయిపోలే ఇంకా పొలంలో పని, పిల్లని చూడని ఇంకా ఓవే అమ్మ అంటే ఒక్కరోజు పోకపోతీవి. మా పిల్లగాడు నువ్వు ఇద్దరు పోయినంటే అయిపోయేదే ఉండే మంచిగా, పోకుంటా గట్లా ఉంటుంది. పిల్ల ఎంత బాధపడ్డదో ఏమో మీరు పోయిన రోజులు. అయినా కానీ మస్తు పనులు పట్టే అమ్మ మీకు, మీ పనులను చూసే నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంకేడ పోతుంది. అత్తమ్మ చాయన్న తాగుదు కూసుందిరా. ఇప్పుడేమొద్దు తీరా, ఇక రేపు వస్తా కానీ తీరిగ్గా ఇక ఇప్పుడు ఇంకా టైంలో ఇక మీరే బిజీ బిజీ ఇప్పుడే వచ్చినట్టు నువ్వు, ఇంకా బిడ్డ ఆలన పాలన చూస్తున్నట్టు నువ్వు చూడు చూడు. అదే ఒకటి వలకరించాను పోతాము అని చెప్పేసి వచ్చిన పిల్లని చూసి లోపలికి పోయి వలకరిద్దాము, ఏమైనా విశేషంతో వచ్చిందా ఎట్లా చాలా రోజులకు వచ్చిందా అని చెప్పి వచ్చిన. సరే తీ మళ్ళీ వస్తా. సరే అవ్వారా, ఎన్ని రోజులు ఉంటావు? ఉంటా వారం రోజుల దాకా అట్లా ఉంటా. సరే సరే తీ మళ్ళీ వస్తా కానిగా.
ఇక చూస్తారు కదా దోస్తులు, మన వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లాస్ట్ వరకు చూసిన మాత్రం ఖచ్చితంగా లైక్ చేయర్రి. ఇక మంచిగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు, సపోర్ట్ చేయర్రి మన ఛానల్కి. ఇంకా మంచి మంచి కంటెంట్ మేము ముందుకు తీసుకొస్తాము మంచిగా. ఇక మాకు ఇట్లనే సపోర్ట్ చేయండి దోస్తులు. నిన్న కూడా మంచిగా సపోర్ట్ చేసారు, బాగా సబ్స్క్రైబర్లు వస్తున్నారు. ఇక ఇట్లనే సపోర్ట్ చేయండి కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు thank you thank you very much అండి, thank you very much. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, బాయ్.